సో మొన్న ఒక పాడ్కాస్ట్ చూశాను మీది పాడ్కాస్ట్లో జాక్ మూవీ వల్ల నేను చాలా లోన్లు లోన్ తీసుకొని క్లియర్ చేశానని చెప్పారు కదా సో తెలుసు కదా ఫిలింతో ఆ లోన్ రికవరీ అవుతుందా అంటే సీ లోన్ నాకు రికవరీ ఎమోషనల్గా కావాలి ఫైనాన్షియల్గా కాదు So, I want my headspace to become better. You know, money will come and money will go. No amount of money can give you a satisfaction that uh, doing good work can give you. So, all I hope right now and I pray for is that Tilsukada is the best film that has ever been made. A kada, e genre lo, anede naku. That's the only thing I want. ద ఫర్ యువర్ సక్సెస్ఫుల్ జర్నీ అండ్ వాట్ మేడ్ కంగ్రాచులేషన్ యాక్సెప్ట్ దిస్ క్యారెక్టర్ వాట్ నీరజ కోన ఇంప్రెస్ అబౌట్ ద యువర్ క్యారెక్టర్ లేకుండా ఎర్నింగ్ ఉండాలని అనుకోవటం చాలా మూర్ఖత్వం సాంప్రదాయ వ్యాపార విధానంలో మనిషి ఉంటే తప్ప వ్యాపారం జరగదు